ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో అక్షయ తృతీయ నాడు మనం కొనుక్కోవాల్సిన వస్తువుల్లో ఒక్కొక్కటి గురించి చెప్తున్నాను. అందులో ముఖ్యమైనది, అవిశేషమైన శక్తి కలిగినది, లక్ష్మీ స్వరూపమైన ఇంద్రజాల్. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇంద్రజాల్ పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. వెనకాల కనిపిస్తుంది కదా, పెద్దవి, చిన్నవి కూడా ఉంటాయి, సైజ్ వైజ్గా ఉంటాయి. ఇంద్రజాలని మీకు అవకాశం ఉన్నవారు ఇంద్రజాలను కొని తెచ్చిపెట్టుకోండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది. ఆ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల, ఇంద్రజాలు పెట్టుకుని ఆరాధించడం వల్ల, మీ పేరు మీద పూజ చేయించుకొని మీరు పెట్టుకోవడం వల్ల, ఒకవేళ మీ దగ్గర ఉన్నా సరే ఖచ్చితంగా మీరు పూజ చేయండి, ఖచ్చితమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇంద్రజాలు విశేషమైన ఫలితాన్ని కలుగజేస్తుంది, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగజేస్తుంది, వాస్తుదోషాలు తొలగిస్తుంది, మీకు ఉన్న కష్టాలన్నింటినీ కూడా నివారిస్తుంది, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి కూడా రక్షణ కలిగిస్తుంది, భూత ప్రేత పిశాచ బాధల నుంచి కూడా రక్షణ.